నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. పదవి విరమణ అనంతరము మీకు రావాల్సిన పెన్షన్, గ్రాట్యుటీ, జీపీఎఫ్ డబ్బులు రావడం లేదా? దానికోసం చింతిస్తున్నారా? మీరు ప్రభుత్వ ఉద్యోగి అయి మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత ఆరు నెలల తర్వాత కూడా మీకు డబ్బులు రానట్లయితే, ఈ మధ్యన ఈ పదవి ఈ యొక్క గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత చాలామందికి రిటైర్మెంట్ పీపుల్కి డబ్బులు రాలేదని వాస్తవం మనం చూస్తున్నాం. సో ఈ మధ్య మేము కూడా ఈ కేసులు చాలా వరకు వేశాను. సో ఇక్కడ ఈ దీన్ని బట్టి అర్థమైతుంది ఏంటంటే, చాలామందికి డబ్బులు రాకపోతే వాళ్ళు ఏం చేయాలి? కొందరు రూరల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ డబ్బులు రాకపోతే ఏం చేయాలో తోచిన పరిస్థితుల్లో మానసికంగా చాలా వేదన పడుతున్నారు. నేను నలభై ముప్పై సంవత్సరాలు నలభై నలభై సంవత్సరాలు జాబ్ చేశాను, నా డబ్బులు నాకే రావడం లేదు, నేనేం చేయాలని చాలామంది బాధపడుతూ ఉన్నారు. కానీ దీనికి సొల్యూషన్ మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీకు రావాల్సిన డబ్బులు మీరు తీసుకోవడం మీ యొక్క హక్కు. దీని కొరకు పరిగెత్తి ప్రభుత్వ అధికారుల్లో పనిచేసి కూడా ఇంత దీన పరిస్థితి ఉన్నది, నేను ఎమ్మెల్యేల చుట్టూ, ఎంపీల చుట్టూ లేదా రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి నేను తీసుకుంటాను అని ఆలోచిస్తున్నారు చాలామంది. అది అవసరం లేని మ్యాటర్. మీరు ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అయిన తర్వాత మీకు రావాల్సిన డబ్బులు రావాలంటే మీరు సంప్రదించాల్సింది ఒకటి ఒకటి హైకోర్టు. తెలంగాణ హైకోర్టుకు మీరు మీరు రిట్ పిటిషన్ ద్వారా సంప్రదించినట్లయితే మీకు రావాల్సిన డబ్బులు ఖచ్చితంగా హైకోర్టు మీకు ఇన్ని దిన ఇన్ని రోజులలో దాదాపు వేసినటువంటి పిటిషన్లలో ఎనిమిది వారాలు, ఆరు వారాలు లేదా పది వారాలు అని రావాల్సిన డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి ఆ కోర్టు అధికారికంగా ప్రకటిస్తుంది. అంటే ఖచ్చితంగా ఆ ఎనిమిది వారాలలో ఇవ్వాల్సిన డబ్బులు రాకపోతే వాళ్ళ మీద కంటెంప్ట్ ఆఫ్ the court కూడా చేసి ఆ యొక్క వేయాల్సిన వస్తుంది. సో కాబట్టి మీరు డబ్బుల గురించి ఎవరైతే రిటైర్మెంట్ అయిన పీపుల్ రానినట్లయితే ఖచ్చితంగా దాని గురించి చింతించకుండా హైకోర్టును యూజ్ చేసుకొని రిట్ పిటిషన్ వేసుకున్నట్లయితే మీకు మీకు రావాల్సిన డబ్బులు గ్రాట్యుటీ కానీ, జిఎఫ్ జీపీఎఫ్ కానీ, పెన్షన్ కానీ, లేదా పి ఈ మధ్యన పిఎఫ్ డబ్బులు కూడా రావడం చాలామందికి లేట్ అవుతున్నాయి. సో కాబట్టి దానికోసం మీరేం చింతించకండి, డైరెక్ట్గా హైకోర్టును సంప్రదించండి. హైకోర్టు సంప్రదించేటప్పుడు మాత్రం మీ యొక్క మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలి, మీరు సర్వీస్ చేసినటువంటి సర్వీస్ యొక్క రికార్డు మొత్తం మీరు తీసుకోవాలి. తర్వాత మీకు రావాల్సిన మొత్తం అమౌంట్కు ఒక మీకు టోకెన్ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ స్లిప్ను కూడా తీసుకొచ్చుకోవాలి. మీరు సర్వీస్ మ్యాటర్స్లో మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా తీసుకొచ్చుకోవాలి. దానికి సంబంధించిన ఎంత అమౌంట్ రావాలి మీకు అనేది మొత్తం డిసైడ్ అయినటువంటి ఒక స్లిప్ ఉంటుంది. ఆ స్లిప్ను తీసుకొచ్చినట్లయితే మీరు హైకోర్టులో రిట్ పిటిషన్ వేసుకున్నట్లయితే కంపల్సరీ మీకు తప్పకుండా మీ డబ్బులు మీకు వస్తాయి. అందులో ప్రిన్సిపల్ సెక్రటరీని, తర్వాత మీ యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్ని, తర్వాత వీటిని మనం పార్టీ చేసి మీ డబ్బులు మీకు వచ్చేటట్టు హైకోర్టు ద్వారా చేయవచ్చు. Thank you.